ఇవాళ అయితే ఇది రెండు అన్బాక్సింగ్ అనమాట. ఒకటి వచ్చేసి అమెజాన్లో పెట్టాను, ఇంకొకటి వచ్చేసి లోకల్ షాప్స్లో తెచ్చారనమాట. ఇదైతే పచ్చిమిర్చి కారాలు అలా తీసుకుంటూ ఉంటే చేతులు ఎంత మంట వస్తున్నాయి అనేసి గొడవ చేస్తూ ఉంటా కదా, సో అందుకని చెప్పేసి అయితే ఇలా గ్లౌజెస్ పెట్టాను అమెజాన్లో. ఇదిగోండి ఈ గ్లౌజెస్ వచ్చినాయి. ఏం గ్లౌజెస్ అనేది కూడా చూపిస్తాను చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనకి బాగలేదు అని చెప్పేసి పని మానేసి లేకపోతే అది పని చేసిన తర్వాత వన్ ఆర్ టూ డేస్ బాధపడేదానికన్నా దానికి ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి ఉంటుంది కదా. యాక్చువల్గా నేను ఇలాంటివి చెప్పను, బట్ అవసరం అలాంటిదన్నమాట. ఇప్పుడు కంప్లీట్గా పని మానేసి కూర్చునేదానికన్నా దానికి ఆల్టర్నేటివ్ చూసుకుని మన పని మనం సజావుగా చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇదిగోండి ఇలా అయితే ఇచ్చారు. ఒక స్టేజ్లో అయితే ఇలాంటి కవర్స్ మా దగ్గర ఉంటే మేము ఈ రే వన్ అవర్లో పంపించేస్తాం అన్నారనమాట. ఎందుకంటే మా వాటర్కి అసలు నా స్కిన్ తట్టుకోదు, ఎందుకు చన్నీళ్ళు పోసుకున్నా చేసినా తేడా వచ్చేస్తుంది అనమాట, స్కిన్ అంతా ర్యాష్ వచ్చేస్తుంది. అందుకని నేను గత పది పన్నెండు సంవత్సరాలు ఇంకెక్కువే అయిందో వేడి నీళ్ళు తప్ప ఇట్లా పెట్టి అట్లా చన్నీళ్ళే చేయను. ఒక స్టేజ్లో అయితే మా నీళ్ళు సరిగ్గా లేక మనం ఇప్పుడు అంట్లు కడుగుతాం కదా, అంట్లు కూడా కడగలేకపోయేదాన్ని. కొబ్బరి నూనె రాసుకుని అలా నానా బాధలు పడేదాన్ని అనమాట. అంటే ఈ ఫెసిలిటీ ఉంటుంది అనేది అప్పుడు అవగాహన లేదు నాకు, అలాగా ఇదయ్యేదాన్ని. ఇప్పుడైతే వాటర్లోకి వెళ్తే ఏం అవ్వట్లేదు కానీ బట్ అయితే నేను కొంచెం అంతా చూసుకోవాలి కదా, అందుకని జాగ్రత్తగా ఉంటాను. ఇదైతే ఐరన్ బాక్స్ వన్ మంత్ నుంచి ఇస్త్రీ బట్టలకి రమ్మంటే రావట్లేదు అనమాట. ఒకరోజు పట్టుకెళ్ళాడు, పట్టుకెళ్ళి తేలేదు. నాకు ఎక్కడికన్నా ఫంక్షన్కి వెళ్ళాలి అంటే శారీస్ లేవన్నమాట. అంటే ఇప్పుడు కొత్త వాటికి ఐరన్ చేపిస్తాం కానీ కొంచెం రెగ్యులర్ వేర్కి చేయించాం కదా. నేను యాక్చువల్గా ఇంట్లో ఐరన్ చేసుకుంటాను అనమాట. నా ఈ సింగిల్ పొర మీద వేసి శారీస్ అన్నీ నేనే చేసేసుకుంటూ ఉంటాను. వాళ్ళ ఈ ప్యాంట్స్ అండ్ షర్ట్స్ అయితే మాత్రం మస్ట్ అండ్ should బయటకే ఇవ్వాలి, ఎందుకంటే ఈ బాక్స్కి అవి ఐరన్ అవ్వవు అనమాట. అవి కొంచెం స్టిఫ్గా ఉంటాయి కదా, అందుకని చెప్పేసేసి. ఇదిగోండి ఇలా అయితే ఉంది. మామూలుగా అయితే మేము చూసాము సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా చూసాం అనమాట. మా చిన్నబాబు అన్నాడు, నువ్వు ఇలాగే అది అంటావు ఇది అంటావు తీసుకుంటావు, డాడీ వచ్చేసేసరికి మళ్ళీ అదా ఇదా అంటారు, నువ్వు డాడీకి అప్ప చెప్పేయమ్మా అప్పుడు మంచిగా తెస్తారు అన్నాడు. నిజంగానే అలాగే అయ్యింది. పదిహేడు వందల అయ్యిందనమాట. ఇంచుమించు పద్దెనిమిది వందలు అనుకోండి, అలా ఉంటుంది అనమాట. మనం మేము గీసి గీసి ఆలోచిస్తాము, వాళ్ళు తెస్తే ఇలా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను కూడా మాట్లాడలేదు. పదిహేడు వందల యాభై రూపాయలు ఇదిగోండి ఇన్ని బట్టలు ఉన్నాయన్నమాట. నేనేంటంటే ఒక ఆరు ఏడు వందలు పెడితే మనం ఒక రెండు మూడు సార్లు చేసుకుంటే మన డబ్బులు మనకు వచ్చేస్తాయిలే అని ఎక్స్పెక్ట్ చేసి తెమ్మన్నాం అనమాట. ఇదిగోండి ఇదైతే స్విచ్ పెట్టాను, ఏమైందో తెలియదు, ఒక వన్ సెకండ్ మాత్రం రాలేదనమాట. ఇదేంద్రా బాబు అనుకున్నా, ఒక హాఫ్ మినిట్ అయితే టెన్షన్ పడ్డాము ఏమైందా అని. మళ్ళీ ప్లగ్ మార్చి మళ్ళీ చేస్తే వెలిగింది, ఓకే అనుకున్నాను. ఇలా అయితే వేరే కంప్యూటర్ టేబుల్ ఉంటుంది, బట్ ఇవాళ ఫస్ట్ ట్రయల్ కాబట్టి నేను ఇక్కడ టీవీ క్యాబినెట్ మీద పెట్టుకుని చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇలా అయితే మనం ఐరన్ చేసుకోవడానికి ముందు అయితే కొంచెం మందంగా ఉండేటటువంటి క్లాత్స్ వేసుకుని దాని మీద ఐరన్ చేస్తేనే ఐరన్ అవుతుంది. అందుకని చెప్పేసి నేనైతే అంటే ఇది ముడత ఉందనుకోండి, మనం చేసుకునేది కూడా ముడత వస్తుంది. కిందేమో ఇది వేసాను సాటిన్ది, పైన వచ్చేసి కాటన్ వేసుకున్నాను అనమాట. ఈ మూడు పొరల కింద మూడు దుప్పట్లు వేసుకున్నాను. దుప్పట్లు ఎందుకు వేసుకున్నారు అంటే అవి మందంగా ఉంటాయి, ప్లస్ ఇది వస్తాయి. బెడ్షీట్ వేసుకున్నారనుకో అవి పలచగా ఉంటాయి. సో దుప్పటే వేసుకోండి, ఓకేనా. ఇక్కడైతే బ్లౌజెస్ ఐరన్ చేసుకుంటున్నాను. మీరు ఏమైనా ఐరన్ చేసుకోవాలి అంటే ఫస్ట్ కొంచెం అంత వాటర్ అయితే వాటి మీద చిలకరిచ్చి అంటే స్ప్రింకిల్ చేసి అప్పుడైతే చేసుకోండి, అప్పుడు బాగా ఐరన్ అవుతాయి. లేదంటే ఇలాగ కొంచెం జరీ ఉన్నాయి కానీ కొంచెం కాటనే కానీ మనకి ఐరన్ అవ్వవు అనమాట. అది ఇదిగోండి ఇలా అయితే నేను మొత్తం ఇప్పుడు చూపించా కదా శారీస్, ఇంచుమించు ఒక ట్వంటీ ట్వంటీ త్రీ వరకు ఉన్నాయండి. అవి అన్నీ అయితే ఒక టూ అవర్స్ పట్టింది కానీ బట్ ఇవి అయితే పెద్ద ఇబ్బంది ఉండదు. మనం వాళ్ళకి ఇచ్చిన వేస్ట్ ఆఫ్ మనీ అనమాట. ఎందుకంటే వాళ్ళు ఊరికే పై పైన చేసి ఇచ్చేస్తారు మాకు ఇక్కడైతే. అందుకని చెప్పేసి నేను మ్యాక్సిమం అసలు నేనే చేసుకుంటాను. ఇప్పటి వరకు నేను ఎప్పుడూ వన్ ఆర్ టూ టైమ్స్ ఇచ్చానేమో ఓవరాల్గా, బయటికి ఐరన్కే ఇవ్వను. మ్యాక్సిమం ఐరన్ ఇవ్వను. ప్లస్ వాటి మెయింటెనెన్స్ కూడా నేను ఇంట్లోనే కుంకుడుగాయలతోటి షాంపూలతోటి అలా అయితే చేసేసుకుంటాను. డ్రై వాష్లకి వాటికి ఇవ్వను. నా మ్యారేజ్ అయిన ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో వన్స్ మాత్రమే ఇచ్చాను పట్టు చీరలు కూడా డ్రై క్లీనింగ్ వాళ్ళకి. బట్ వాళ్ళు తీసుకున్నారు కానీ వాళ్ళది వేరు మనది వేరు, వాళ్ళు ఏం చేస్తారో తెలియదు కానీ మంచిగా చేసేవాళ్ళు అయితేనే తప్ప డబల్ షేడ్ ఉన్నాయి శారీస్ అయితే పాడైపోతాయండి నాకు తెలిసి. మా అమ్మగారి అలాగే పోయినాయి. సో ఇదనమాట, ఇలా అయితే చేసేసుకుంటాను మ్యాక్సిమం అన్నీ. పిల్లలు చిన్నపిల్లలు అప్పుడు కూడా స్కూల్ యూనిఫామ్లు అవి అప్పటికప్పుడు కావాల్సి వచ్చినాయి అనుకోండి, లేదా ఆరలేదు అనుకోండి, ఇలా అయితే నేను ఐరన్ బాక్స్ ఉండేది చేసేసుకున్నాను. అదేమైందంటే రీసెంట్గా ఎందుకో ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, దగ్గర దగ్గర పదిహేను ఏళ్ళు ఏమో చేసాము, దాంతో పోయిందనమాట. ఇదిగోండి ఇవన్నీ నేనే ఐరన్ చేసుకున్నా, బాగా చేశాను. ఇదే ఇవాళ వీడియో అండి. బాగున్నాయా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.